నమస్కారం. నా పేరు Raghavendra Anandas. జి వరలక్ష్మి, గరికపాటి వరలక్ష్మి రంగస్థల సినిమా నటీమణి, గాయని, నిర్మాత, దర్శకురాలు. పంతొమ్మిది వందల నలభై నుండి పంతొమ్మిది వందల అరవై వరకు తెలుగు, తమిళ సినిమా రంగాలలో ప్రముఖ నటిగా వెలుగొంది. పంతొమ్మిది వందల ఇరవై ఆరు సెప్టెంబర్ ఇరవై ఏడు ఏపీ ఒంగోలులో జి వరలక్ష్మి జన్మించారు. వీరు బాల్యం నుండి మంచి గాయని. పదకొండేళ్ల వయసులో విజయవాడ చేరుకుని తుంగల చలపతి దాసరి కోటిరత్నం రంగస్థల నటుల నాటక బృందాల్లో చేరి సక్కుబాయ్, రంగూన్ రౌడీ నాటకాలలో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు జి వరలక్ష్మి. పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో కెఎస్ ప్రకాశ్రావు, హెచ్ఎం రెడ్డి ఆశీస్సులతో వ్యంగ్య హాస్య చిత్రం బారిస్టర్ పార్వతీశంలో వరలక్ష్మి నటించి పెద్దల మెప్పు సంపాదించారు. జి వరలక్ష్మి వీరి ప్రేమ వివాహం దర్శకుడైన కెఎస్ ప్రకాశ్రావు గారితో పంతొమ్మిది వందల నలభై మూడులో జరిగింది. వరలక్ష్మి ఈయనకు రెండవ భార్య. వీరికి కుమారుడు కె సూర్యప్రకాష్ కెమెరామెన్, కుమార్తె కనకదుర్గ. ఈమె మనవరాలు మానస కూడా నటీమణి. ప్రముఖ దర్శకేంద్రులు కె రాఘవేంద్రరావు వీరికి సవతి కొడుకు. ప్రముఖ దర్శకుడు కె బాపయ్య వరలక్ష్మి గారి బావగారు కొడుకు. ఎల్వి ప్రసాద్ డైరెక్షన్లో యార్లగడ్డ శివరాం ప్రసాద్, కెఎస్ ప్రకాశ్రావు నిర్మాణంలో ద్రోహి సినిమాలో హీరో హీరోయిన్గా కెఎస్ ప్రకాశ్రావు, జి వరలక్ష్మి నటించారు. అప్పుడే వారి మధ్య ప్రేమ చిగురించి పెళ్లికి దారితీసింది అని అంటారు ఆనాటి పెద్దలు. ద్రోహి చిత్రంలో పెండ్యాల మ్యూజిక్లో జి వరలక్ష్మి గాయనిగా చక్కిలి గింతలు లేవా, చక్కలి గింతలు లేవా, చక్కని ఊహలో రావా, చక్కలి గింతలు లేవా. మరో పాట మనోవాంఛలు ఈనాటితో కూలిపోయే, మనోవాంఛలు ఈనాటితో కూలిపో. Duet song. మా ప్రేమయే కదా విలాసి, మా ప్రేమయే కదా విలాసి. ఇలా గాయనిగా పేరు పొందారు జి వరలక్ష్మి గారు. జి వరలక్ష్మి గారు తెలుగులో నటించిన కొన్ని చిత్రాలు: పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో వింధ్యారాణి, సి పుల్లయ్య డైరెక్షన్లో డివి సుబ్బారావు, జి వరలక్ష్మి, పుష్పవల్లి. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో స్వప్నసుందరి, ఘంటసాల బలరామయ్య నిర్మాత దర్శకుడిగా, ఏఎన్ఆర్, అంజలి, జి వరలక్ష్మి. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మొదటి రాత్రి, కెఎస్ ప్రకాశ్రావు నిర్మాత, దర్శకుడు, నటుడిగా, చదలవాడ నారాయణరావు, జి వరలక్ష్మి, కెఎస్ ప్రకాశ్రావు నటించారు. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మాయారంభ, టిపి సుందరం నిర్మించి దర్శకత్వం వహించగా ఎన్టీఆర్, అంజలి, జి వరలక్ష్మి, ఇందులో వరలక్ష్మి గారు రంభగా. పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో నిర్దోషి, హెచ్ఎం రెడ్డి డైరెక్షన్లో ముక్కామల కాంతారావు, అంజలి, జి వరలక్ష్మి. పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో Manavathi, C H Narayanarao, G Varalakshmi hero హీరోయిన్గా, ఏ శంకర్రెడ్డి నిర్మాత, వైవీరావు డైరెక్టర్గా. పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో నా చెల్లెలు, చిత్రపు నారాయణమూర్తి డైరెక్షన్లో జి వరలక్ష్మి, సూర్యకళ, రామశర్మ, అమర్నాథ్. పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో కన్నతల్లి, కెఎస్ ప్రకాశ్రావు డైరెక్షన్లో ఏఎన్ఆర్, జి వరలక్ష్మి, రాజసులోచన ఈవిడకి first film. Pendyala music, P Susheela గాయనిగా మొదటి ఫిలిం. ఇలా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మాంగళ్య బలం, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఇద్దరు మిత్రులు, పంతొమ్మిది వందల అరవై ఐదులో సుమంగలి అంతస్తులు, పంతొమ్మిది వందల అరవై ఆరులో లేత మనసులు, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో Shri Rajeshwari Vilas coffee club. G Varalakshmi పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మూగజీవులనే ఫిలింని డైరెక్ట్ చేశారు. ఎన్నెన్నో అవార్డ్స్తో గౌరవించబడ్డారు. రెండు వేల ఆరులో నవంబర్ ఇరవై ఆరున మద్రాసులో తన ఎనభై ఏళ్ల వయసులో కన్నుమూశారు మహానటి జి వరలక్ష్మి గారు. వీరిని స్మరించుకుందాం.